సైబర్ నేరాల నియంత్రణయే లక్ష్యంగా విద్యార్థి దశ నుండి విద్యార్థులకు సైబర్ నేరాలపై, ట్రాఫిక్ సిగ్నల్స్ పై అవగాహన కల్పించి సమాజంలో బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దాడమే లక్ష్యంగా ఖాకీ కిడ్స్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన జిల్లా ఎస్పీ. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఖాకీ కిడ్స్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరై జిల్లా S P Akhil Mahajan, library chairman Satyanarayana, విద్యార్థులు, పోలీస్ అధికారులతో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ ఎక్కడైతే శాంతి భద్రతలు అదుపులో ఉంటాయో అక్కడే అభివృద్ధి సాధ్యమని, పోలీసు శాఖ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తుందని, జిల్లా పోలీస్ శాఖ ప్రజలకు చేరువగా యువతకు క్రీడా పోటీలు, ఆరోగ్య శిబిరాలు, డ్రైవింగ్ లైసెన్స్, సీసీ కెమెరాల ఏర్పాటు మొదలగు సామాజిక కార్యక్రమాలు చేపడుతూ శాంతి భద్రతల పరిరక్షణతో పాటుగా ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా జిల్లా పోలీసులు పనితీరు అభినందనీయం అన్నారు. ప్రస్తుతం సమాజంలో సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త మోసాలతో ప్రజలను మోసగిస్తున్నారని, అట్టి మోసాల బారిన ప్రజలు పడకూడదనే ఉద్దేశ్యంతో ప్రతి పోలీస్ స్టేషన్లలో సైబర్ వారియర్లను ఎంపిక చేసి వారికి సైబర్ నేరాలు జరుగు విధానం, ట్రాఫిక్ నియమాలపై శిక్షణ ఇచ్చి జిల్లాలో ఉన్న అన్ని కళాశాల్లో, పాఠశాలల్లో విద్యార్థులకు ఇంటర్నెట్ దుర్వినియోగం, ఆన్లైన్ మోసాలు, సైబర్ మోసాల బారిన పడకుండా తీసుకోవలసిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. విద్యార్థులు ఖాకీ కిడ్స్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకు, ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు.
ఈ పేరే ఖాకీ కిడ్స్ అనేది ఏదైతే పెట్టిర్రు అంటే కాకి డ్రెస్కున్న పవర్ మీరందరికీ కూడా తెలుసు. నేను అనేక సందర్భాలు చెప్తా. చిన్నప్పుడు పిల్లలు మారాం చేస్తే ఆగో పోలీసు వస్తే అని చెప్పంటే ఆగేటువంటి సందర్భం. అంటే కాకి డ్రెస్కున్నంత పవరు, ఆ కాకి డ్రెస్కున్నంత పవర్ మనం చిన్నప్పటి నుంచే గౌరవం కావచ్చు, భయం కావచ్చు, బీడియం కావచ్చు, ఏదేమైనప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఒక్క కాకి డ్రెస్ వేసుకున్న హోంగార్డు ఉన్నా అక్కడ సభ సజావుగా జరగడానికి అవకాశం ఉన్నటువంటి సందర్భం ఉన్నటువంటి పరిస్థితి మనం పోలీసుకి ఇచ్చే గౌరవం మన చట్టంలో రాసుకున్నటువంటి సందర్భం మనం అందరం కూడా గమనిస్తున్న సందర్భంలో మరి ఇక్కడ పోలీస్ శాఖ వారు ఈ పేరే ఖాకీ కిడ్స్ అని మీ ద్వారా జరుగుతున్న జరగబోతున్న మోసాలను ఏ విధంగా అరికట్టాలి, వాటిని ఏ విధంగా సమాజంలో ఉన్నటువంటి వారికి తెలియజెప్పాలి, ప్రధానంగా మన ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా చెబుతూ సమాజ హితం కొరకు సమాజంలో పెరిగిపోతున్నటువంటి నేరాలను, ఘోరాలను అరికట్టడంలోనూ మరి పోలీస్ శాఖకు సంబంధించి ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఒకరొకరికి ఈ అంశంలో ట్రైనింగ్ ఇచ్చి ఈ జిల్లాలో ఉన్న మెడికల్ కాలేజ్ కానీ, అగ్రికల్చర్ కాలేజ్ కానీ, జూనియర్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలలో కూడా అవేర్నెస్ క్యాంపుగా వచ్చి ఇటీవలనే గ్రామాల్లో కూడా పోలీస్ శాఖ వారు గ్రామ సభలు ఏర్పాటు చేస్తూ ఎప్పటికప్పుడు చైతన్యపరిచే విధంగా, అంటే సామాజిక రుగ్మతలు రూపుమాపడంలోనూ, సాంఘిక దురాచారాలు రూపుమాపడంలోనూ, బాల్య వివాహాలు అరికట్టడంలోనూ కేవలం శాంతి భద్రతలకు సంబంధించినటువంటి పరిరక్షణ కాకుండా ఆ అంశం ఒకటి చూస్తూనే ఇతరత్ర కూడా పోలీస్ శాఖ ప్రజలకు చేరువ కావడానికి ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి నినాదంతో ముందుకు పోతూ, ఒకప్పుడు పోలీస్ స్టేషన్ రావాలంటే భయపడే రోజులు ఆనాడు నక్సలిజం ఉన్నటువంటి సందర్భంలో, ఎందుకంటే అటు పోతే పోలీస్ ఇన్ఫార్మర్ అని, లేదు ఇటు పోతే నక్సల్కి సంబంధించిన నిబంధనలు అని చెప్పని పోలీసులు దూరంగా ఉన్నటువంటి రోజుల నుంచి ఈరోజు పోలీసులే నేరుగా ప్రజల దగ్గరకు వెళ్ళి మేము సేవ చేయడానికి ప్రభుత్వ పక్షాలు ఉన్నాం, శాంతి భద్రతలు కాపాడడం కాకుండా ఇంక ఇతరత్ర సమస్యలు అని చెప్పని అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అనేక అవగాహన సదస్సులతో పాటు ఇంతకుముందు అన్నట్టుగా సామాజిక రూపం రూపుమాపే క్రమంలో ఈరోజు అనేక సేవాభావంలో కూడా ఈరోజు క్రీడాకారులకు సంబంధించినటువంటి ఆటల పోటీలు నిర్వహిస్తూ ప్రజలకు దగ్గర అయ్యేటువంటి కార్యక్రమం కానీ, పేదలకు వైద్యపరంగా సేవలు అందిస్తూ ఇంకా ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ వారికి లేని వారికి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం, అంటే సామాజికంలో లేని వారికి అపన్నస్తం అందించేటువంటి కార్యక్రమాల్లో ఇక్కడ ఉన్నటువంటి రాజన్న పోలీసు మరి చాలా ముందుకు పోతా ఉంది. అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఇప్పటికి నేను అనేక సందర్భాలు కూడా చెక్కడ చెప్పడం జరిగింది. నిఘా నేత్రాలు కూడా ఉండాలని చెప్పని అనేక ప్రాంతాల్లో అనేక మంది అంటే దేవస్థానం రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి వారి సహకారం కానీ ఇతరత్ర గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దల సహకారం తీసుకుని కూడా అనేక నిఘా కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తూ, ఒక కెమెరా ఉంటే వెయ్యి మందితో సమానంగా. మొన్న రాజన్న ఆలయంలో ఒక పాప తప్పిపోతే, పాపను పట్టుకొని పోతే తప్పిపోతే అనేదానికంటే ఆ పాపను తీసుకొని వెళ్తే చే చేస్తే మహబూబాబాద్లో దొరికి మంచి పేరు వచ్చింది రాజన్న పోలీసుకు, సిరిసిల్ల పోలీసుకు. అందులో అంటే ఆ విధంగా ఈరోజు పోలీస్ పరంగా చేసేటువంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు మారుతున్నట్టు, అంటే నేరాలు ఘోరాలకు సంబంధించిన అంశాలు మనం ప్రతిరోజు పత్రికలలో కూడా చూస్తున్నాం అక్కడక్కడ. అంటే సినిమాలు చూసి చెడిపోతున్నారా, లేకపోతే నూతన టెక్నాలజీని ఏ విధంగా దొంగతనాలు కానీ ఇంక ఇతరత్ర ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా కొత్త కొత్త పద్ధతుల్లో సైబర్ నేరాలు, ఇప్పుడు సైబర్ క్రైమ్కు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఈరోజు మనం ఒక ఐఏఎస్ ఐపీఎస్ స్థాయి లాంటి వారిని కూడా ఏర్పాటు చేసుకోగలిగిన పోతున్నామంటే ప్రభుత్వాలు చేస్తున్నాయంటే ఆ స్థాయిలో కూడా మోసాలు జరుగుతాయి. బాగా చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు, బాగా చదువుకున్నవాడు కూడా మోస మోసం చేయాలని చెప్పని ఆలోచన చేస్తున్నటువంటి దాన్ని కూడా గమనించే విధంగా మనం ఏ విధంగా మోసపోకుండా ఉండాలని చెప్పని ఈనాటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం.
ఈ మధ్యలో బహుశా నెల నుంచి చూస్తున్నాం, మన ఎవరికైనా ఫోన్ చేస్తే ఇదే వస్తుంది. ఎవరికైనా మీకు ఫోన్ చేసినప్పుడు వివరాలు అడిగితే చెప్పకండి చెప్పని కాలర్ టోన్ అనుకుంటా, ముందుగా రింగ్ రాకుండా కాలర్ టోన్లో కూడా ఇదే వస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎవరైనా ఈ విధంగా ఫోన్ చేయొచ్చు అని చెప్పని. దానికి మీరు మీ నెంబర్ చెప్పొద్దు, ఓటీపీ నెంబర్ కూడా ఇవ్వద్దు, బ్యాంక్ నేను పలానా బ్యాంక్ నుంచి మాట్లాడుతుందని చెప్పి తప్పిపోయి అతను చెప్పేసి ఇమీడియట్లీ ఆ ఖాతాలో డబ్బంతా గుంజేస్తున్నారు. ఓ రిటైర్డ్ ఎంప్లాయీ ఉంటే పాపం ఏదో నిజమే కావచ్చు అని చెప్తే ఆయన దగ్గర ఉన్న ఐదు లక్షలు ఆరు లక్షలు ఇప్పుడు బ్యాంకులో ఉన్న డబ్బు కూడా వాళ్ళు గుంజేస్తున్నట్టుగా సందర్భాన్ని కూడా చూస్తున్నట్టు. ఇంతకుముందు డిఎస్పీ గారు ఒక మాట అన్నాడు వీడియో కాల్ సంబంధించి. నేనైతే వీడియో కాల్ ఎట్టి పరిస్థితులు మాట్లాడా. నేను నా ఊహ తెలిసినప్పటి వీడియో కాల్ అంటే ఎట్టి పరిస్థితుల ఎవరైనా వీడియో కాల్ రమ్మంటే రాను. నాకు అన్న ఈరోజు పుట్టినరోజు ఉందన్న వీడియో కాల్ వచ్చి శుభాకాంక్షలు చెప్పండి అన్న, మీ వీడియోని తీసుకుని పెట్టుకుంటే అంటే నేరుగా వస్తే తప్ప వీడియో కాల్ మాట్లాడని చెప్పి, అంటే దానివల్ల మనం ఇతరులకు మార్గదర్శకంగా ఉండాలని చెప్పినటువంటి కార్యక్రమంలో భాగంగా వీడియో కాల్కి వీలైనంత దూరంగా మీరు కూడా ఉండాలి, మీ ఇంటి పాది ఉండాలి, బయట కూడా చెప్పాల్సినటువంటి సందర్భం ఉంది. అదొక వ్యసనంగా మారేటువంటి సందర్భంలో అందరూ మంచి వాళ్ళుగా ఉండరు. కాబట్టి వీడియో కాల్ అనే దానికి ఒక జూమ్ మీటింగ్లో పాల్గొంటే మేము అంటే అందరు ఆఫీసర్స్ ఉన్నారు కానీ వీడియో కాల్లో మాట్లాడడం కోసం ప్రయత్నం చేయకుండా ఉంటేనే మంచిది. సైబర్ నేరగాళ్లకు చాలా దూరంగా ఉంటే మంచిది. మన యొక్క గోప్యత అనేది పాటించాలి. మనం చిన్నప్పుడు కూడా చదువుకుంటేప్పుడు కూడా చెప్తారు, గోప్యత అనేది కూడా అత్యవసరం. మనకు సంబంధించిన పర్సనల్ అంశాలను కూడా వీలైనంత తక్కువగా ఎదుటి వాళ్ళ దగ్గర మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఎలాంటి నేరాలకు అవకాశం ఇవ్వకుండా, ఎలాంటి చేయకుండా మీరందరూ కూడా చక్కగా నేర్చుకోవాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా. ఎందుకంటే ఈ వయసులోనే మంచిది చెడేది అని తెలుసుకుంటే భవిష్యత్తులో కూడా మరి బాగుంటుంది, సమాజం కూడా అభివృద్ధి పథంలో పోవడానికి బాగుంటుంది. కాబట్టి మంచిని స్వీకరించి చెడును వదిలేస్తూ ముందుకు పోయేటువంటి క్రమంలో మీరందరూ కూడా మరి ఇలాంటి క్లాసులలో ఈ పోలీస్ శాఖ ఏర్పాటు చేసినట్టు దానిలో రావడం, ఈ సంబంధించింది మీరు వినడం, ఈ విన్నది నలుగురు చెప్పేటువంటి కార్యక్రమం చేసేటువంటి పరిస్థితిని మరి తీసుకురావడం అనేది చాలా మంచి కార్యక్రమంగా నేను ఈ సందర్భంగా భావిస్తూ, భవిష్యత్తులో కూడా మీరందరూ విద్యార్థులు విద్యార్థులు మీ తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా.
మీరు చూస్తున్నారు దట్ చాలా సైబర్ ఒఫెన్సెస్ జరుగుతున్నాయి, చూస్తున్నారా? ఎవరికి తెలియదా? తెలుసు కదా, టీవీలో కూడా ఇప్పుడు వస్తుంది. మీరు ఫోన్ చేస్తే కూడా వస్తుంది కదా. ఎవరైనా మీ అమ్మకి ఫోన్ చేస్తే దట్ ఎవరైనా చెప్తే డిజిటల్ అరెస్ట్ అయ్యారు, మీరు నేను సిబిఐ నుండి మాట్లాడుతున్నాను, అట్లా ఎవరైనా చేస్తే, ఎందుకంటే మన స్టేట్లో, మన Telangana లో, లేకపోతే మన రాష్ట్రంలో ఇట్లయినా చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఏమవుతుంది అంటే ఒక యూనిఫామ్ వేసుకొని ఒక కానిస్టేబుల్, ఒక ఎస్ఐ మీకు ఫోన్ చేస్తారు, మీ మదర్కి, మీకు ఎవరైనా వీడియో కాల్ that me drugs మీ పార్సల్లో బ్లూ డార్ట్లో మీరు కొరియర్ పంపించారు, దానిలో డ్రగ్స్ దొరికినాయి, మీరు రెండు మూడు లక్షలు ఇస్తే మీకు వదిలేస్తాము, లేకపోతే ఏంటి జైల్లో పంపిస్తాము. వాళ్ళ ఏం లేదు, వాళ్ళు దొంగలు. బట్ వాళ్ళు ఎక్కడి నుండి చేస్తారు? ఎక్కడైనా జార్ఖండ్, బీహార్, లేకపోతే వేరే ఏమైనా రాజస్థాన్, వేరే వేరే రాష్ట్రం నుండి చేస్తారు. వాళ్ళ నంబర్ కూడా ఫేక్ ఉంటుంది, అన్ని ఫేక్ ఉంటుంది. బట్ మన వల్ల చాలా మంది మోసపోతారు. ఇంకొక మన జిల్లాలో ఒక పర్సన్, ఒక డాక్టర్ సిరిసిల్లాలో నైంటీ ల్యాక్స్ పోయింది అతనిది. నైంటీ ల్యాక్స్ చిన్న అమౌంటా పెద్ద అమౌంటా? చాలా పెద్ద అమౌంట్. ఎట్లా పోయింది అతను నైంటీ ల్యాక్స్? అతనికి ఎవరైనా ఫోన్ చేశారు దట్ నేను స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్, స్టాక్ మార్కెట్లో మీ అమౌంట్ పెట్టిస్తాను, మీ స్టాక్ అది. అతనికి ఒక యాప్ చూపించారు. యాప్లో అతనికి ప్రాఫిట్ వస్తుంది, నైంటీ ల్యాక్స్ పెడితే టూ క్రోర్స్ చూపిస్తుంది. బట్ ఎప్పుడైనా అది విడ్రా బటన్ చేస్తే విడ్రా కావట్లేదు. ఇంకా మీరు టెన్ ల్యాక్స్ ఇస్తే విడ్రా అవుతుంది. అతను ఇంకా అట్లా ప్రతిసారి రెండు మూడు సార్లు ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ పెట్టారు, డబ్బులు పోయినాయి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మీ అందరి పిల్లలకి ఇట్లయినా మాటలు చెప్తాం. మీ బాధ్యత ఏంటి? మీకు తమ్ముడు ఉంటారు, అన్నయ్య ఉంటారు కదా, స్కూల్ పోతారు, కాలేజెస్ పోతారు, లేకపోతే ఏమైనా ఎక్కడైనా పని చేస్తారు. మీ అమ్మ ఉంటుంది, నాన్న ఉంటారు, మీ రిలేటివ్ ఉంటారు, తాతయ్య ఉంటారు, మామయ్య ఉంటారు, అమ్మమ్మ ఉంటుంది, అందరు ఉంటారు. మీరేం చేయాలి అంటే ఇదే మనం పోలీస్ ఈ వీళ్ళు కానిస్టేబుల్స్ వస్తారు మీ స్కూల్లో, ఇదే పని మీరు మీ అందరి రిలేటివ్స్కి చెప్పాలి. ఇట్లయినా ఫ్రాడ్స్ నడుస్తుంది, ఇట్లయినా ఫ్రాడ్స్ నడిచిన వల్ల మనం డబ్బులు పోతున్నాయి, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మనం ఎవరితో మూసపోకూడదు. ఇట్లయినా మీరు మాట్లాడాలి, మీరు చెప్పాలి. చెప్తారా? ఠీకే. వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు, మీ స్కూల్స్ విజిట్ చేస్తారు. Every weekly three schools visit చేస్తారు. ఆ విజిట్ చేసినప్పుడు మీరు జాగ్రత్తగా వినాలి. జాగ్రత్తగా వింటే మనం ఇది సైబర్ ఫ్రాడ్ మన ఏరియాలో తగ్గించాలి. ఈ సైబర్ ఫ్రాడ్ ఎందుకు జరుగుతుంది? రెండు కారణం. ఫస్ట్ ఏంటి, మనం అవేర్నెస్ లేదు, మనకి తెలియదు. సెకండ్ ఏంటి అంటే మన గ్రీడ్ ఉంటుంది. ఉంటుందా లేదా? ఏమైనా సైబర్ ఫ్రాడ్ జరుగుతుంది నైంటీ పర్సెంట్ గ్రీడ్ వల్ల జరుగుతుంది. మనం ఏం చేయాలి, మనం ఇది చైతన్యం చేస్తాము, అవగాహన ఇస్తాము మీకు. మీరు మీ అమ్మ నాన్నకి అందరికీ చెప్పాలి. సో that మనం మన స్టేట్లో లేకపోతే మన డిస్ట్రిక్ట్లో ఇట్లయినా సైబర్ ఫ్రాడ్స్ తగ్గిపోవచ్చు. ఇంకొక వన్ నైన్ త్రీ జీరో గురించి ఐడియా ఉందా ఎవరికి? విన్నారా వన్ నైన్ త్రీ జీరో? అందరికీ తెలియదు అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు వీళ్ళు వస్తారు, మళ్ళీ మీకు చెప్తారు వన్ నైన్ త్రీ జీరో ఏంటి. ఇప్పుడు హండ్రెడ్ డయల్ ఉంటుంది కదా, హండ్రెడ్ డయల్ గురించి తెలుసా? Okay, so one nine three zero కూడా అట్లే, బట్ ఎవరికి ఫ్రాడ్ జరిగితే వాళ్ళకి. హండ్రెడ్ డయల్ కాకుండా మీరు వన్ నైన్ త్రీ జీరో చేస్తే మీ అకౌంట్ నుండి డబ్బులు పోయినా తొందరగా బ్లాక్ అవుతుంది. ఆ సైబర్ కోసం ఆ ఢిల్లీ నుండి మానిటర్ అవుతుంది. T four C, I four C అట్లా అట్లా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఇంకొక ఒక సైబర్ చక్షు, విన్నారా ఎప్పుడైనా సైబర్ చక్షు? ఇప్పుడు మీకు ఫోన్ వస్తుంది, మీరు అన్నారు కదా మీ నాన్నకి కూడా వచ్చి ఉండొచ్చు. ఆ దానిలో ఏం చేయాలి, మీరు ఆన్లైన్ అప్లోడ్ చేయాలి. ఆ నంబర్ ఏంటి, దాట్ ఈ నంబర్ ఫ్రాడ్ నంబర్. వాళ్ళ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఏం చేస్తారు, ఆ నంబర్ బ్లాక్ చేసేస్తారు. సో that వాళ్ళ వేరే వాళ్ళకి ఎవరికి ఫ్రాడ్ చేయరు. మీతో ఫ్రాడ్ జరిగినా జరగలేదు, జస్ట్ ఫోన్ వచ్చిందా సస్పెక్ట్, అప్పుడు కూడా మనం అది చక్షు వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ఢిల్లీ నుండి మానిటర్ అవుతుంది. ఇట్లయినా మీకు చిన్న చిన్న మాటలు చెప్తారు. మీరు దయచేసి మంచిగా విని మీ పేరెంట్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ చెప్పాలి. ఈ దాని పేరు మనం ఖాకీ కిడ్స్ పెట్టుకున్నాము. ఖాకీ కిడ్స్ అంటే మీరు మీరు అందరు ఇప్పుడు మన పోలీస్ కోసం పని చేస్తారు. చేస్తారా? ఇంట్రెస్ట్ ఉందా అందరికి? ఎంతమందికి ఇంట్రెస్ట్ లేదు? ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది? ఓకే, సో అందరు ఇంట్రెస్టెడ్ ఉన్నారు. సో మీరు ఇది ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ఖాకీ కిడ్ మీరు హండ్రెడ్ పర్సెంట్ మనకి సహకరించాలి, మనం ప్రజలకి హెల్ప్ చేయాలి. మీరు దానికి మనం ముందు ఉన్నారు. ఎందుకంటే పిల్లలకి చెప్తే వాళ్ళ ముందు తీసుకోపోతారు. వీళ్ళ ఎంతమందికి చెప్తే అది ఎవరు వినరు. మీరు చెప్తే హండ్రెడ్ పర్సెంట్ జనాలు వింటారు, మీ అమ్మ నాన్న వింటారు. ఈ ఖాకీ కిడ్స్లో మనం రెండు ప్రోగ్రామ్స్ చేస్తాము. ఫస్ట్ ఏంటి, సైబర్. సైబర్ గురించి ఇప్పుడు చెప్పాను. ఇది కాకుండా ఏంటి, ఇప్పుడు మీరు అందరు బస్సులో వచ్చారు. బస్సులో వచ్చినప్పుడు మీరు చాలా ట్రాఫిక్ వయలేషన్స్ చేసి ఉండొచ్చు మీ డ్రైవర్, లేకపోతే వాళ్ళ ముందు ఎవరైనా ట్రాఫిక్ వయలేషన్స్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు జనరల్గా ఈవీఎస్ ఉంటుంది, ఎస్ఎస్టీ ఉంటుంది, సోషల్ సైన్స్ స్టడీస్, లేకపోతే ఎన్వైర్న్మెంట్ సైన్స్ ఉంటుంది. దానిలో మీకు నేర్పిస్తారు ఆ రెడ్ లైట్ ఏంటి, గ్రీన్ లైట్ ఏంటి. అది ఈ ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ కాకుండా కూడా చాలా రూల్స్ ఉంటాయి. సో వీళ్ళ కానిస్టేబుల్స్కి మనం ట్రైనింగ్ ఇప్పించాము. వీళ్ళు ఏం చేస్తారు, అదే కూడా వచ్చి మీకు అదే half an hour one hour సెషన్లో మీకు మొత్తం నేర్పిస్తారు. దట్ ట్రా ట్రాఫిక్ ఎట్లా మనం ఫాలో చేయాలి, ఆ జెబ్రా క్రాసింగ్ లైన్ అర్థం ఏంటి, ఆ మధ్యలో డివైడర్ ఉంటుంది, ఆ సింగిల్ లైన్ డివైడర్ అర్థం ఏంటి, బ్రేకేజ్ అర్థం ఏంటి, డబల్ డబల్ లైన్ డివైడర్ ఏంటి, మొత్తం మీకు నేర్పిస్తారు. సో that మళ్ళీ మీరేం చేయాలి, మీ నాన్న బండి నడిపినప్పుడు మీరు చూస్తారు ఇది డబల్ డబల్ డివైడర్ లైన్ ఉంది రోడ్లో, ఏం చేయాలి, దానికి ఓవర్టేక్ చేయకూడదు. మీరు మీ నాన్నకి చెప్పాలి, ఎందుకంటే మేబీ మీ నాన్నకి తెలియదు. మీరే మీ రోల్ ఎక్కడ వస్తుంది వాళ్ళకి చెప్పాలి. నెక్స్ట్ హెల్మెట్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఊరులో పంపిస్తే వీళ్ళకి ఊరు వాళ్ళు ఏమంటారు, సార్ లోకల్లో హెల్మెట్ ఎందుకు? మీరు ఇప్పుడు అందరు మనం మీకు ఒక రూల్ చెప్తాము, మనం హెల్మెట్ వేసుకోవాలి, దానికి ఏం అది లేదు. ఎందుకంటే హెల్మెట్ లేకుండా కింద పడితే ఎవరైనా దెబ్బ తగిలితే మళ్ళీ అవకాశం ఉంటుంది చనిపోవడం. మీకు చెప్తే మీరు మీ నాన్నకి హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ లేకుండా బయట పోకూడదు మీరు చెప్పాలి. చెప్తారా? అంతే. కొంతమంది చెప్తారా, వెనక వాళ్ళు చెప్పారా? చెప్తారా? పక్కా. సో అదే కూడా మీకు ట్రాఫిక్ ట్రాఫిక్ రూల్స్ గురించి కూడా మళ్ళీ అవగాహన ఇస్తారు వీళ్ళు ప్రతి.
అందరూ క్లాప్స్ కొట్టండి.
నువ్వు ముందుకు.